ఇక కేజీ chicken ధర రెండు వందల ఎనభై అంటూ, ఎందుకంటే పెరిగినప్పుడు చెప్పి తగ్గినప్పుడు చెప్పినాం కదా, మరి పెరిగినప్పుడు కూడా చెప్పాలి కదా. అంటే ఏమన్నా రైతులకి, పౌల్ట్రీ రైతులకి ఏమన్నా లాభం అవుతుందేమో, ఇది కూడా మంచి వార్త అనుకొని చెప్పుకోవాలి. బట్ సామాన్యులకైతే ఇబ్బంది ఇది. తగ్గిన బర్డ్ ఫ్లూ భయం, ఒక్కసారిగా పెరిగిన chicken రేటు, వేసవిలో కోళ్ల ఉత్పత్తి తగ్గడం, డిమాండ్ పెరగడమే కారణమంటున్న నిర్వాహకులు. బర్డ్ ఫ్లూ కారణంగా రెండు నెలలుగా పడిపోయిన అమ్మకాలు, రేటు పెరిగినా తమకు ప్రయోజనం రా దక్కడం లేదంటున్న పౌల్ట్రీ రైతులు. చూసిర్రా, ఒకవేళ తగ్గినప్పుడు వాళ్ళని తగ్గించేస్తారు, అంటే చంపేస్తారు రైతులని. బయట రేటే లేదు, పోతలేదు అని. పెరిగినప్పుడన్నా ఈ రెండు వందల ఎనభై అయినప్పుడల్లా దీన్ని నూట యాభైకో నూట ఇరవైకో నూట ముప్పైకో ఉండాలి కదా, ఇది ఇంకా కిందికి ఉంటుంది. అట్లా రేటు రాదు రైతులకి. కనీసం ఏమన్నా మిగులుతుంది అంటే ఎప్పుడు కూడా ఈ పెరిగే ధరలకు సంబంధించి ఏనాడు కూడా తగ్గితే తగ్గించడం తప్ప పెరిగితే ఒక రూపాయి వస్తుందన్నా రైతన్నా నీ వల్ల, నీ కష్టం వల్ల ఇలా నేను బతుకుతున్నా అని చెప్పి ఏ ఒక్కడు తిరిగి ఓ పది రూపాయలు రేటు పెట్టాడు ఎక్స్ట్రా. దీంట్లో కాదు, నువ్వు వడ్లలో తీసుకో, వేరే ఏ పంటలను తీసుకో, చెరుకులో తీసుకో, పత్తిలో తీసుకో, కందిలో తీసుకో, నువ్వు ఎన్లైనా తీసుకో, పంటలలో అంతే, చివరికి పౌల్ట్రీలో డైరీలో కూడా అంతే. ఇక డైరీ అంటే అది స్టేబుల్గా ఉంది, సరే ఆ రేట్లు పెరగడం తగ్గడం గురించి పెద్దగా తేడా కనపడకపోయినా ఇక్కడ ఈ chicken అయితే మొన్నటిదాకా తగ్గింది కదా, తగ్గినప్పుడు గిదే రేటు ఉందా అంటే రైతులకు ఉండదు, మొత్తం కిందికి వాడేసి అసలు పోతలేమని చెప్పి పుణ్యానికి ఇచ్చే పరిస్థితి. పెరిగినప్పుడన్నా కనీసం మరి ఆయనకు పది రూపాయలు కలిసి వస్తుంది అంటే రాదు. అంటే ఇక్కడ డైరెక్ట్గా పౌల్ట్రీ రైతులు అసలు మాకు లాభమే లేదు అని చెప్పి అంటా ఉన్నారు. సో బర్డ్ ఫ్లూ తగ్గింది కాబట్టి, అంటే ఆ కారణంగా అది పెట్టిరు, ఆ బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ అన్నారని చెప్పి కొన్ని కేసులు కనపడ్డాయని ఆ రేట్లు పడిపోయినాయి. ఇలా ఆ రేట్లు పెరిగినా రైతులకు మాత్రం అక్కర్లేదు, పనికిరాదు.